హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే మనం onion pakodi తయారు చేసుకుందాం. ఎన్ని టైప్స్ ఆఫ్ పకోడీస్ చేసినా సరే onion pakodi టేస్ట్ చాలా బాగుంటుంది కదా. అందరూ చేసే రెసిపీయేనండి, నేను ఎలా చేస్తున్నానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి మరీ టూ సాఫ్ట్గా కాకుండా కొంచెం బరకగా ఉండేలా చూసుకోవాలి. అందులోనే 1 టీ స్పూన్ వాము, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సన్నగా పొడవుగా తరుక్కున్న ఆనియన్స్, అల్లం ముక్కలు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చేసుకునేది onion pakodi కాబట్టి ఆనియన్స్ ఎక్కువే పడతాయండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుని పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా కలుపుకోవాలండి. ఇందులోనే 2 స్పూన్స్ బియ్యం పిండి కూడా వేసి కలపొచ్చు. నేను ఇక్కడ వేయలేదండి, వేయకపోయినా క్రిస్పీగానే వస్తాయి. ఆయిల్ని బాగా హీట్ చేసుకొని మనం మిక్స్ చేసుకున్న పిండిని పకోడీలాగా వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ అంతా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. మనం వేసే పకోడీలు క్రిస్పీగా రావట్లేదు అనుకున్నప్పుడు పిండి మిక్స్ చేసుకునేటప్పుడే వేడి నూనె వేసుకొని మిక్స్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలి. చూస్తున్నారు కదండి, క్రిస్పీగా మంచి కలర్లోకి వచ్చాయి. ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలా వర్షం పడుతున్నప్పుడు కానీ ఈవినింగ్ టైంలో కానీ ఇలా onion pakodi చేసి మీ ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.